నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో నైటీస్ పోస్టింగ్ చేశానండి. మరొక beautiful items nighties, Kalamkari printed cotton nighties ఎంత బాగున్నాయో చూడండి. మన కలెక్షన్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అనేది పోస్టింగ్ చేయడం జరుగుతుందనమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన కలెక్షన్లో నైటీస్ అనేది అప్లోడ్ చేసిన ఈ కలంకారీ నైటీస్ కూడా డైరెక్ట్గా మనకి డయ్యర్స్ నుంచే వస్తాయండి. ఈ నైటీస్లో మనకి X L, double X L, three X L దాకా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈ ఈ నైటీస్కి స్పెషలైజేషన్ ఏంటంటే పాకెట్స్ వస్తాయి అన్నమాట. ట్రస్ట్గా ఉంటుంది. మన పేజ్లో కింద డిస్క్రిప్షన్లో నైటీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నైటీస్కి కూడా చూసారా ఎంత చక్కగా డిజైనింగ్ పార్ట్ ఇచ్చాడు, డ్రమ్స్ ఇచ్చాడు, అలాగే టోటల్ కలంకారీ థీమ్తో ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ అవైలబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి seven nine eight nine double one nine double four త్రీకి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసరికి బ్లూ కలర్తో వచ్చింది నైటీ, కలంకారీ థీమ్తో వచ్చింది. అంటే ఒక బాయ్ ఒక గర్ల్ థీమ్తో పేరప్ చేశాడనమాట డాన్సింగ్ పొజిషన్స్లోనే. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైనింగ్ పార్ట్తో హైలైట్ చేశాడు. స్పెషలైజేషన్ పాకెట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, దాని మీద బ్లూ కలర్తో పేరప్ చేశాడనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇది వచ్చేసరికి రెడ్ కలర్. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ మీద పికాక్స్ లీవ్స్తో హైలైట్ చేశాడనమాట. పికాక్ కూడా సైడ్గా ఉంది. పికాక్ స్టాండింగ్ పొజిషన్ అనేది క్వాలిటీ సూపర్గా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసరికి బ్లూ కలర్, దీని మీద మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పొజిషన్స్లో ఉన్నాయన్నమాట. కలంకారీ అంటే దట్టు మనకు అలాంటి థీమ్తోనే పేరప్ చేస్తాడు కాబట్టి క్వాలిటీ సూపర్ ఉంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్.